నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి కాటన్ ఐటమ్ చూపిస్తున్నామండి. కాటన్ శారీస్ ఒక మూడు నాలుగు రకాల శారీస్ చూపిస్తానండి, కొద్ది కొద్ది కలర్స్. ఎందుకంటే ఈ చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, మీకు అన్ని అంటే కన్ఫ్యూజ్ అవుతారు. అందువల్ల ఐటమ్కి ఒక ఏడు ఎనిమిది రంగులు అలా చూపిస్తున్నామండి. మీరు నచ్చిన రంగుని మాకు వాట్సాప్లో పెడితే మీకు ఓపెన్ ఫోటో కావాలన్నా పెడతాము. ఫస్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి కాటన్లో నిజాం బార్డర్ అండి. మీరు జనరల్గా ఇంతవరకు ఏంటంటే పట్టులోనే నిజాం బార్డర్ చూపించే వాళ్ళము, ఇప్పుడు కాటన్లో కూడా నేర్పిస్తున్నామండి నిజాం బార్డరు. Mangalagiri Cotton Sarees చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. లైట్ వెయిట్ నిజాం బార్డర్ చూడండి, జర్రీ మాత్రం చూడండి. ఇది రత్నావళి కలరు పాట్న కనకాంబరం శారీ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి కనకాంబరం శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మంగళగిరి కాటన్ లో నిజాం బార్డర్ శారీ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. దీనిలో కాంట్రాస్ట్ ఉన్నాయి, సింగిల్ కలర్ ఉన్నాయి, రెండు కలిపి ఒకటే రేట్ ఇస్తున్నామండి ఈ శారీకి. ఎందుకంటే కాంట్రాస్ట్ మూడు శారీసే ఉన్నాయి. దీని రేట్ యాక్చువల్ గా పన్నెండు వందలు అండి. ఒక శారీ తీసుకుంటే మీకు యాభై రూపాయలు లెస్ ఇస్తున్నాము. రెండు శారీలు తీసుకుంటే ఒక్కొక్క శారీకి హండ్రెడ్ రూపీస్ లెస్ ఇస్తాం, అంటే లెవెన్ హండ్రెడ్కి ఇస్తాం. ఎప్పుడు మీరు రెండు తీసుకున్నట్లయితే. ఒక శారీ తీసుకున్నారనుకోండి పదకొండు వందల యాభై రూపాయలకి ఇస్తాం. ప్లస్ షిప్పింగ్ మేమే పెట్టుకుంటాం అండి. అన్నిటికి కూడా ఏది కొన్నా కానీ మీరు షిప్పింగ్ ఫ్రీ అండి. ఇది Mangalagiri cotton Nizam border sari, silver zari తోటి ఉంది చూడండి. అంటే కాంట్రాస్ట్ సిల్వర్ను సెల్ఫ్ కి గోల్డ్ వాడామండి. చాలా బాగుంటాయి శారీస్. రత్నావళి విత్ కనకాంబరం. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంచి ఫ్యాన్సీ కలర్స్ నేయించామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి. బేబీ పింక్ పాట్నా అండి. ఇది పింక్ పాట్నా ప్యారెట్ గ్రీన్ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో colour combination, parrot green combination అండి. బేబీ పింక్ పాట్నా. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. Pink with parrot green, beautiful colour combination అండి. మంచి ఫ్యాన్సీ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి. ఈ ఫోల్డింగ్ వేసి ఉందండి ఈ శారీ. యాక్చువల్గా ఇది కూడా కాంట్రాస్ట్ నేను స్మితా కలర్ అండి. శారీ వచ్చేటప్పటికి స్మితా కలర్, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చంద్రకాంత్ అండి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ వచ్చేటప్పటికి స్మితా కలరు, నిజాం బార్డర్ శారీ లేదా ఫిఫ్టీ కే బార్డర్ అంటాము. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి శారీస్, కాటన్ శారీస్. మంగళగిరిలో మనం నిజాం బార్డర్ వేస్తున్నాం, ఎవరు నేయించట్లేదండి కాటన్ లో, మనమే నేర్పిస్తున్నాము. కేవలం పన్నెండు వందలకి ఇస్తున్నాం అండి. పట్టు శారీ రెండు వేలు అయితే ఇది పన్నెండు వందలు అండి. ఒక శారీ కొంటే యాభై రూపాయలు లెస్, రెండు శారీలు కొంటే ఒక్కొక్క శారీకి వంద రూపాయలు లెస్ అండి. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీనిలోనే సెల్ఫ్ అండి. ఇవి సెల్ఫ్ అంటే సెల్ఫ్ అంటే సింగిల్ కలర్ శారీస్ అండి. పళ్ళు, బ్లౌజు, శారీ అంతా ఒకే కలర్ ఉంటుంది. కాకపోతే పళ్ళు మాత్రం ఈ విధంగా థ్రెడ్ వీవింగ్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఆ బోర్డర్ వచ్చేటప్పటికి రెండు పక్కల కూడా మీకు గోల్డ్ జరీ తోటి ఉంటుందండి. ఇదిగోండి ఎడమ వైపు బోర్డర్ ఇది, కుడి వైపు బోర్డర్ ఇది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి శారీస్. ఇది గ్రే కలర్ శారీ అండి, light grey colour sari, Nizam border, Mangalagiri cotton లో Nizam border, single colour sari. చాలా బాగుందండి, బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, పన్నెండు వందలు. ఒక శారీ తీసుకుంటే ఫిఫ్టీ లెస్, రెండు శారీస్ తీసుకుంటే హండ్రెడ్ లెస్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పింక్ అండి. చూడండి, లైట్ పింక్, పాల రోజా కలరు, బేబీ పింక్ అనొచ్చు, పాల రోజా అనొచ్చు. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది కూడా శారీ ఎక్సలెంట్ గా ఉందండి. పళ్ళు, బ్లౌజు, శారీ మొత్తం సింగిల్ కలర్ శారీ అండి. ఇది చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, కాటన్ లో బ్లాక్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో, బ్లాక్ కలర్ శారీ. పళ్ళు సింపుల్ గా ఈ విధంగా ఉంటుందండి, థ్రెడ్ తోటి వేయించాము పళ్ళు. నిజాం బార్డర్ మాత్రం గోల్డ్ జరీ తోటి ఎక్సలెంట్ గా ఉంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బిస్కెట్ కలర్ అండి. శారీ అంతా కూడా బిస్కెట్ కలర్, గోల్డ్ కలర్ జరీ తోటి నిజాం బార్డర్ వచ్చింది. ప్యూర్ కాటన్ అండి, ఎటువంటి మిక్స్ ఉండదండి దీనిలో. Hundred percent pure cotton saris అండి. మీరు జెన్యున్ గా జెన్యున్ ఐటమ్ అండి ఇది. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్, చాలా బాగుంటాయండి. Mangalagiri Cotton Sarees చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా డిఫరెంట్ గా ఉంది. కల్నేత శారీ అండి ఇది, బిస్కెట్ కాంబినేషన్ అండి ఇది. కల్నేత బ్లాక్ మీద బిస్కెట్ కల్నేత అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంది కలర్. చూడండి, మంగళగిరి కాటన్ లో నిజాం బార్డర్ శారీ కేవలం పన్నెండు వందలు, పదకొండు వందల యాభైకే ఇస్తున్నాము. మీరు రెండు శారీస్ కనుక తీసుకుంటే లెవెన్ హండ్రెడ్ కే ఇస్తామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవన్నీ నిజాం బార్డర్ శారీస్. కాంట్రాస్ట్ ఒక మూడును, ప్లెయిన్ ఒక ఐదు చూపించాను, ఎనిమిది చూపించాను. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి అడగండి. తర్వాత ఇదొక ఐటమ్ అండి. ఇది కూడా చాలా ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయండి. మంచి ఇది టెంపుల్ బార్డర్ అనేది, బోత్ సైడ్స్ టెంపుల్ బార్డర్ ఉంటుంది. అయితే ఆ కింద వైపు వచ్చేటప్పటికి కొంచెం పెద్ద బార్డర్ ఉంటుందండి. చూడండి, ఇది కింద వైపు ఒక nine inches ten inches border ఉంటుంది. యువతల పక్క వచ్చేటప్పటికి లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పటికి సిక్స్ ఇంచెస్ బార్డర్ ఉంటుందండి కేవలం. చాలా బాగుంటాయండి. Hundred percent pure cotton saris అండి. చూడండి, ఇది కాంట్రాస్ట్ గ్రే కలర్ పళ్ళు బ్లౌజ్ కి క్రీమ్ కలర్ శారీ అండి. చూడండి, పళ్ళు బ్లౌజు గ్రే అండి. ఇవన్నీ కూడా శారీ కలర్ వచ్చేటప్పటికి క్రీమే వస్తుందండి. మీకు పళ్ళు బ్లౌజు బోర్డర్ కలర్ వరకు మాత్రం మారుతుంది. అంటే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ చూపిస్తాను. శారీ మాత్రం క్రీమే వస్తుంది. పళ్ళు బ్లౌజు బోర్డరు ఇవి మాత్రమే కలర్ మారుతాయి, కాంట్రాస్ట్ లో ఉంటాయి అన్నమాట. ఈ శారీ కూడా వెయ్యి రూపాయలేనండి. ఈ శారీ మీకు టెంపుల్ బోర్డరు థ్రెడ్ వర్క్ తోటి ఉంటుందండి. ఈ శారీ కూడా వెయ్యి రూపాయలే. అయితే దీన్ని కూడా ఒక శారీ తీసుకుంటే యాభై రూపాయలు, రెండు శారీలు తీసుకుంటే ఒక్కొక్క శారీకి వంద రూపాయలు తగ్గిస్తామండి. మీకు కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, క్రీమ్ కలర్ శారీ, కాకపోతే వైలెట్ కలరు పళ్ళు బ్లౌజు బార్డరు వస్తుందండి. టెంపుల్ కూడా చూడండి, బాగా నీట్ గా ఉంది. వైలెట్ కలర్ థ్రెడ్ తోటి థ్రెడ్ బుటా ఉంటుంది, థ్రెడ్ టెంపుల్ ఉంటుంది అనమాట. థ్రెడ్ వర్క్ బోత్ సైడ్స్ ఉంటుంది. ఒకవైపు పెద్ద బార్డర్, ఒకవైపు చిన్న బార్డర్ ఉంటుందండి. చాలా బాగుంటాయండి శారీస్ కట్టుకుంటే, ఇవి ఎక్సలెంట్ గా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కాంబినేషన్ అండి, బ్లాక్ విత్ క్రీమ్ అండి. ఇది పళ్ళు బ్లౌజు బోర్డర్ అంతా కూడా బ్లాక్ ఉంటుంది, శారీ అంతా కూడా క్రీమ్ కలర్ ఉంటుందండి. చాలా బాగుంటాయండి కట్టుకుంటే, అసలు చాలా బ్యూటిఫుల్ లుక్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి క్రీమ్ అండి. పళ్ళు బ్లౌజు బోర్డర్ అంతా కూడా రత్నావళి కలర్ ఉంటుంది. శారీ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ ఉంటుంది, బోర్డర్ రెండు పక్కల ఉంటుంది. యాజ్ it is అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మిలిటరీ గ్రీన్ అండి. ఇది మిలిటరీ గ్రీన్ అంటాం ఈ గ్రీన్ ని. మిలిటరీ గ్రీన్ కాంబినేషన్ తోటి క్రీమ్ కలర్ శారీ, పళ్ళు బ్లౌజు బోర్డర్ అంతా కూడా మిలిటరీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా క్రీము. చాలా బాగుందండి కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి, రత్నావళి కాంబినేషన్, డార్క్ రత్నావళి అండి. ఇది ఇందాక మీకు చూపించింది లైట్ రత్నావళి, ఇది వచ్చేటప్పటికి డార్క్ షేడ్ అండి. డార్క్ రత్నావళి చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్. క్రీమ్ కలర్ శారీకి డార్క్ రత్నావళి పళ్ళు బ్లౌజు బోర్డర్ వస్తుంది. చాలా బాగుంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంచి శారీస్ అండి ఇవి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అండి, వితౌట్ ఎనీ మిక్స్. చాలా బాగుంటాయండి. Mangalagiri Cotton ఐటమ్ అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక ఐటమ్ అండి, బుట్టా ఐటము. సింపుల్ గా ఉంటుంది ఐటము. బోత్ సైడ్స్ కూడా చిన్న యాభై కవల కడ్డీ బోర్డర్ ఉంటుంది. చిన్న చిన్న బుట్టాస్ ఉంటాయండి శారీ అంతా కూడా చూడండి. ఇది బ్రౌన్ కలర్ శారీ అండి. పళ్ళులో జర్రీ లైన్స్ ఉంటాయండి, సింపుల్ గా వేసాం అనమాట. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి బ్రౌన్ కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. ఇది cotton sari, Mangalagiri cotton, pure cotton అండి. మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు. Pure cotton, hundred percent cotton saris అండి ఇవి. ఇవి కేవలం థౌజండ్ రూపీస్ అండి ఈ బుట్టా శారీ కూడా. అయితే ఒక శారీ తీసుకుంటే యాభై రూపాయలు, రెండు శారీస్ తీసుకుంటే ఒక్కొక్క శారీకి వంద రూపాయలు తగ్గిస్తున్నాం అండి. సో ఈ ఆఫర్ ని మీ అందరూ ఉపయోగపెట్టుకుని ఈ Mangalagiri Cotton Sarees కొంటారని ఆశిస్తున్నానండి. చాలా బాగుంటాయండి శారీస్ ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది డార్క్ పింక్ పాట్న నేవీ బ్లూ శారీ అండి. చూడండి ఎంత బాగుందో, navy blue colour, dark pink Patna, అంటే పళ్ళు బ్లౌజు బోర్డరు అంతా కూడా డార్క్ పింక్ వస్తుంది. శారీ అంతా కూడా నేవీ బ్లూ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పింక్ వస్తుందండి. శారీ అంతా కూడా డార్క్ రత్నావళి బుటాసు, చిన్న చిన్న బుటాసు, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి ఇవి. ఇవి మంగళగిరి ప్యూర్ కాటన్ శారీస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నాం. మీకు ఎవరు కూడా పదిహేను వందలు తక్కువకి ఇవ్వరండి మంగళగిరి వెళ్తే. మేమేంటంటే డైరెక్ట్ వీవర్స్ కాబట్టి మీకు మాకు మధ్య ఎవరు లేరు కాబట్టి దళారులు, మేము డైరెక్ట్ తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నామండి. ఒక్క శారీ తొమ్మిది వందల యాభైకి, రెండు శారీలు తీసుకుంటే తొమ్మిది వందలకి ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఏనండి. ఆ శారీ వచ్చేటప్పటికి సంపెంగ్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, గచ్చకాయ కలర్ అని కూడా అనొచ్చు. సంపెంగ్ కలర్ లాగా ఉంది. ఆ గచ్చకాయ కలరు డార్క్ సంపెంగ్ అనుకోవచ్చు అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. పిల్లు సారీ పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి ఆ, గచ్చకాయ కలర్ శారీ అండి. చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఏనండి. శారీ వచ్చేటప్పటికి చాక్లెట్ కలర్ అండి. చాక్లెట్ చాక్లెట్ కలర్ అండి. చాలా బాగుంది. Pink with chocolate, Mangalagiri pure cotton Butta saris అండి. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలకే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదొక టైప్ ఆఫ్ బుట్ట అండి, డాలర్ బుట్ట. రెండు రకాల డాలర్స్ వస్తాయండి. ఇది బిస్కెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి మీకు రేడియం గ్రీన్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో, రేడియం గ్రీన్ ఎక్సలెంట్ గా ఉందండి. బుటాలు కూడా మీకు బ్లూ అండ్ పింక్ కలర్ తోటి బుటాలు వచ్చినాయి. చాలా బాగుందండి. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, థౌజండ్ రూపీస్ శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పింక్ విత్ రత్నావళి అండి. చాలా బాగుందండి శారీ. ఇది మస్టర్డ్ అండ్ పింక్ కలర్ తోటి బుటాలు ఉన్నాయండి. ఈ శారీ అంతా కూడా మస్టర్డ్ అండ్ పింక్ బుటాలు ఉన్నాయి. చిన్న బోర్డరు, ఫిఫ్టీ యాభై కవ్వలతోటి కడ్డీ బోర్డర్ ఉంటుంది. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ కాటన్ మంగళగిరి అండి. ఎక్సలెంట్ గా ఉన్నాయి. క్వాలిటీ చాలా బాగున్నాయండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇవన్నీ బుటా శారీస్ ఒక పది రకాల దాకా చూపించాను బుటాస్ లో. మీకు నచ్చిన రంగుని, నచ్చిన మోడల్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి.
ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది ఇంకొంచెం డిఫరెంట్ గా ఉంటుందండి శారీ, ఇంకొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. ఇది కూడా టెంపుల్ బోర్డరు శారీ అండి, బుట్టా శారీ, టెంపుల్ బోర్డర్ బుట్టా శారీ, కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఈ విధంగా కల్నేత వస్తుందండి. శారీ వచ్చేటప్పటికి డార్క్ రఫ్ కావాలి. బోర్డర్ చూడండి, కింద జరీ బోర్డర్ ఉంటుంది, పైన టెంపుల్ బోర్డర్ ఉంటుంది. టెంపుల్ ఏమో థ్రెడ్ తోటి, జరీ బోర్డర్ జరీ తోటి ఉంటుందండి. Both sides same same border ఉంటుందండి. ఇది కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేటప్పటికి పన్నెండు వందలు అండి దీని కాస్ట్. దీనికి బ్లౌజ్ పీస్ ఉన్నదండి శారీలో. మేము సపరేట్ గా వర్క్ బ్లౌజ్ పీస్ ఇస్తాము మీకు. నేను శారీస్ చూపించిన తర్వాత బ్లౌజ్ పీసులు చూపిస్తాను, వర్క్ బ్లౌజులన్నీ. మీకు నచ్చిన బ్లౌజ్ తీసుకోవచ్చు మీరు. అలాగే నచ్చిన శారీకి నచ్చిన బ్లౌజ్ ఇస్తామండి, మీకు ఏది కావాలంటే అది. దీని కాస్ట్ వచ్చేటప్పటికి పన్నెండు వందల రూపాయలు. అయితే ఒక శారీ తీసుకుంటే ఫిఫ్టీ లెస్, రెండు శారీస్ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ లెస్ చేస్తామండి వీటికి కూడా. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. బోర్డర్ లో రెండు రకాలండి, థ్రెడ్ వర్క్ ఉంటుంది, జరీ వర్క్ ఉంటుంది. Both sides same size of border ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. డార్క్ రత్నావళి, పళ్ళు బ్లౌజ్ డిఫరెంట్ కలర్, అంటే పళ్ళు ఈ కలర్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇస్తామండి. సో ఇది కూడా పన్నెండు వందలు అండి శారీ. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇది, చాలా రీజనబుల్ ఇస్తామండి. మంగళగిరిలో దీన్ని దాదాపు పద్దెనిమిది వందల దాకా అమ్ముతున్నారండి, మనం కేవలం పన్నెండు వందలకే ఇస్తున్నాము. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి లైట్ వంగ పువ్వు అండి, చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఇంగ్లీష్ కలర్ ఇది, బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి పళ్ళు కూడా క్రీమ్ కలర్ వచ్చింది, శారీ అంతా కూడా లైట్ వంగ పువ్వు వచ్చింది. బోర్డర్ జరీ తోటి ప్లస్ థ్రెడ్ తోటి, thread temple border, zari border చాలా డిఫరెంట్ గా ఉందండి. నిజాం బోర్డర్ టైప్ లో ఉంటుందండి. ఆ దీనిలో కూడా జరీ బోర్డర్ లో కూడా మీకు టెంపుల్ కనిపిస్తుందండి. ఇక్కడ చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి శారీస్ ఇవి. కేవలం పన్నెండు వందలేనండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. బ్లౌజ్ పీసులు కూడా చూపిస్తానండి, వర్క్ బ్లౌజులు ఉన్నాయండి వీటికి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి. ఇది కలర్ నేరేడు పండు కలర్ అండి. శారీ వచ్చేటప్పటికి నేరేడు పండు కలరు, పళ్ళు ఈ విధంగా సిమెంట్ కలర్ లో ఉంటుంది. ఆ బ్లౌజ్ ఉన్నది కదా, బ్లౌజ్ సపరేట్ గా ఇస్తాం అనమాట. బోర్డర్ చూడండి, ఈ శారీలో హైలైట్ ఏంటంటే బోర్డరు కమ్ము బుట్ట, చిన్న చిన్న బుట్టాలు అనమాట. చాలా బాగుంటుందండి ఇది, కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి సీ గ్రీన్ అండి, చాలా ఎక్సలెంట్ గా ఉంది. సీ గ్రీన్ పళ్ళు blouse, sari sorry sea green sari వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ మిక్స్డ్ అన్నమాట. చాలా డిఫరెంట్ గా ఉందండి.
శారీ చాలా బాగుంటుందండి. హైలైట్ బోర్డర్ అండ్ బుటాస్ అండి. దీనికి సపరేట్ వర్క్ బ్లౌజ్ ఇస్తాము, చూపిస్తాను శారీస్ అయిపోయిన తర్వాత. స్క్రీన్ షాట్ తీసుకోండి మీకు కావాల్సిన శారీని. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పళ్ళు ఈ విధంగా ఉంటుంది. శారీ అంతా కూడా స్మిత కలర్ శారీ అండి. గోల్డ్ కలర్ జరీ తోటి బార్డర్ ప్లస్ థ్రెడ్ తోటి టెంపుల్ బార్డర్ వస్తుంది. రెండు పక్కల కూడా ఒకే సైజ్ ఆఫ్ బార్డర్ ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్లు చూపిస్తున్నానండి. ఎక్సలెంట్ గా ఉంటుంది. మంగళగిరి ప్యూర్ కాటన్ శారీస్ అండి ఇవి. ఇది గట్టి నేత శారీ అండి ఈ శారీ మాత్రం. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, మిలిటరీ గ్రీన్ శారీ అండి. పళ్ళు వచ్చేటప్పటికి గ్రే కలర్ లో ఇచ్చాడు. చాలా బాగుందండి. బుటాస్ కూడా మంచి కలర్ థ్రెడ్ బుటాస్ కాబట్టి కలర్ థ్రెడ్ తోటి తీశారండి. థ్రెడ్ బుటా అన్నమాట ఇది. పళ్ళు ఈ విధంగా సిమెంట్ కలర్ లో ఉంటుంది, గ్రే కలర్. బోర్డర్ వచ్చేటప్పటికి యాజ్ it is గా రెండు సైడ్లు సేమ్ ఉంటుందండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి ఈ శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పళ్ళు వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ లో ఉంటుంది. శారీ వచ్చేటప్పటికి లైట్ రత్నావళి అండి. చాలా బాగుంది శారీ. లైట్ రత్నావళి కలర్ శారీ. పళ్ళు cream colour, border as it is గా బోత్ సైడ్స్ ఈక్వల్ గా ఉంటుంది. చాలా బాగుందండి వీవింగ్ ఇది. మీరు క్లాత్ చాలా సాఫ్ట్ గా బాగుంటుందండి. మీరు గంజి పెట్టుకొని వాడుకుంటే ఎక్సలెంట్ గా ఉంటాయండి ఇవి. చాలా కాస్ట్లీ లుక్ వస్తుందండి ఈ శారీకి. వీటికి మేము ఫ్రీగా ఇచ్చేటువంటి బ్లౌజెస్ చూపిస్తానండి ఇప్పుడు. కేవలం పన్నెండు వందలు అండి ఈ శారీ. ఇది చూడండి, రత్నావళి కలర్ బ్లౌజ్ అన్నమాట. ఇది మీటర్ క్లాత్ వస్తుందండి. ఇది హ్యాండ్స్కి వచ్చేటప్పటికి హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది. ఈ బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి. నెక్ కూడా ఇది బ్యాక్ సైడ్ ఈ డిజైన్ ఉంటుందండి. హ్యాండ్స్ కి సన్న వర్క్ ఇచ్చాడు. ఇది ఒక కలర్ అండి, రత్నావళి కలరు. ఇది ఒక కలరు, ఇది ఒక డిజైన్ అండి. చూడండి ఎంత బాగుందో. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అన్నమాట. ఈ డిజైన్ వచ్చేటప్పటికి మీకు బ్యాక్ వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేటప్పటికి సన్నగా వర్క్ ఇచ్చాడండి, మిర్రర్ వర్క్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఈ కలర్ ఎవరికి కావాలంటే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ క్లాత్ వచ్చేటప్పటికి చందేరి క్లాత్ అండి. ఇది చాలా బాగుంటుంది చూడండి. ఇది ఒక డిజైన్ అండి, ఇది ఒక డిజైన్ అండి. చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ కి వచ్చేటట్టు కుట్టించుకోవాలి ఇది మీరు. హ్యాండ్స్ కూడా సింపుల్ గా ఇచ్చాడండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది రెడ్ కలర్ అండి క్లాత్. ఇది రెడ్ విత్ ఆరెంజ్ కల్నేత అండి ఈ క్లాత్, చందేరి క్లాత్. దీని మీద డిజైన్ ఈ విధంగా వస్తుందండి. ఒక్కోటి ఒక్కో డిజైన్ ఉంది. ఎవరికి నచ్చిన డిజైన్ వాళ్ళు అడగండి అండి. ఇది ఒక డిజైన్ అండి. ఆరెంజ్ కలర్ క్లాత్, ఇది చందేరి క్లాత్. చూడండి ఎంత బాగుందో. పీకాక్ అండి, ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి నెమల్ డిజైన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఫ్రీగా ఇస్తున్నాం అండి ఆ శారీకి. ఇది పెసర పచ్చ అండి. చూడండి, కొంచెం డార్క్ పెసర అండి ఇది కలరు. గచ్చకాయ రంగు పెసర, డార్క్ పెసర లేదా గచ్చకాయ రంగు అనొచ్చు. ఫ్లవర్ ఇచ్చాడండి దీనికి. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. ఇది ఒక డిజైన్ అండి, లైట్ చంద్రకాంత కలర్ క్లాత్ అనేది, చందేరి క్లాత్. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని ఈ లాస్ట్ చూపించినటువంటి టెంపుల్ అండ్ జరీ బోర్డర్ బుట్టా శారీస్ కి ఫ్రీగా ఇస్తున్నటువంటి బ్లౌజ్ పీస్ అండి ఇవి. ఏడు రకాల శారీస్, ఏడు రకాల బ్లౌజ్ పీసెస్ చూపించాను. మీకు ఏది కావాలంటే అది కాంబినేషన్ తోటి అడిగి తీసుకోండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం నాలుగు రకాల మంగళగిరి ప్యూర్ కాటన్ శారీస్ చూపించానండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి నిజాం బార్డర్ లేదా ఫిఫ్టీ కే బార్డర్ శారీస్ పన్నెండు వందల రూపాయలు అండి శారీ. ఒక శారీ తీసుకుంటే ఫిఫ్టీ లెస్, రెండు శారీస్ తీసుకుంటే హండ్రెడ్ లెస్. తర్వాత టెంపుల్ బార్డర్ కాటన్ వర్క్ తోటి ఉండేటువంటి టెంపుల్ బార్డర్ ప్లెయిన్ శారీస్ చూపించాను, క్రీమ్ కలర్ శారీస్. దాని కాస్ట్ వచ్చేటప్పటికి వెయ్యి రూపాయలేనండి. ఒకటి తీసుకుంటే యాభై లెస్, రెండు తీసుకుంటే హండ్రెడ్ లెస్. మూడోది వచ్చేటప్పటికి బుటా ఐటమ్ అండి. సింపుల్ గా ఫిఫ్టీ కే యాభై కవల యాభై కవల కడ్డీ బోర్డర్ తోటి ఉండేటువంటి బుటా శారీస్ చూపించాను. దాని కాస్ట్ కూడా వెయ్యి రూపాయలేనండి. ఒకటి తీసుకుంటే యాభై, రెండు తీసుకుంటే వంద తగ్గుతుంది. లాస్ట్ వచ్చేటప్పటికి ఆ zari and temple border saris, both sides equal borders ఉంటాయి, బుటాస్ ఉంటాయి శారీస్ వితౌట్ బ్లౌజ్ శారీ. దానికి ఎక్స్ట్రాగా మీకు వర్క్ బ్లౌజ్ ఇస్తున్నాము. దాని కాస్ట్ పన్నెండు వందలు. ఒకటి తీసుకుంటే యాభై తక్కువ, రెండు తీసుకుంటే వంద తక్కువ. సో అర్థమైంది కదండి, నాలుగు రకాల మోడల్స్ చూపించాను. సో ఎవరికి ఏ మోడల్ కావాలో ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి అడగండి, పంపిస్తాము. వీడియో చివరిగా మాది ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోని చూడగానే లైక్ చేయండి. మీరు ఎక్కువ లైకులు కొడితే ఏమవుతుందంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి వీడియో, మాకు ఎక్కువ మంది కస్టమర్స్ దొరుకుతారండి. సో దయచేసి మీ అందరూ వీడియో చూడగానే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.